అటు తరువాత ఏసు తిబరియ సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకొనెను ఆయన తన్ను ప్రత్యక్షపరచుకొనిన విధమేదనగా సీమోను పేతురును దిదుమానబడిన తోమాయు గలిలయలోని కానా అను ఊరివాడగు నతనయేలును జబదయ్ కుమారులను ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడియుండిరి సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చిదమనిరి వారు వెళ్ళి దోన ఎక్కిరి కాని ఆ రాత్రి ఏమీ పట్టలేదు సూర్యోదయ మగుచుండగా ఏసు ధరిని నిలిచెను అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు ఏసు పిల్లల్లారా భోజనమునకు మీ వద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా లేదని వారాయనతో చెప్పిరి అప్పుడు ఆయన దోని కుడి ప్రక్కను వలవేయుడి మీకు దొరుకునని చెప్పెను గనుక వారాలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వలలాగలేకపోయిరి కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభుసుమి అని పేతురుతో చెప్పెను ఆయన ప్రభువని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రములో దుమికెను దరి ఇంచుమించు ఇన్నూరు మూరల దూరం ఉన్నందున తక్కిన శిష్యులు చేపలు గలవల లాగుచు ఆ చిన్న దోణిలో వచ్చిరి వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని తీసుకుని రండని వారితో చెప్పగా సీమోను పేతురు దోనె ఎక్కి వలను దరికి లాగెను అది నూట ఏబది మూడు గొప్ప చేపలతో నిండి ఉండెను చేపలు అంత విస్తారముగా పడినను వల పిగలలేదు ఏసు రండి భోజనము చేయుడని వారితో అనెను ఆయన ప్రభు వారికి తెలిసినందున నీవెవడవని శిష్యులలో ఎవడును ఆయనను అడుగ తెగింపలేదు ఏసు వచ్చి ఆ రొట్టెను తీసుకుని వారికి పంచిపెట్టెను అలాగే చేపలను కూడా పంచిపెట్టెను యేసు మృతులలో నుండి లేచిన తరువాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి యోహాను కుమారుడమైన సీమోను వీరి కంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా అతడు అవును ప్రభువా నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను మరలా ఆయన యోహాను కుమారుడవైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతనిని అడుగగా అతడు అవును ప్రభువా నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను ఆయన నా గొర్రెలను కాయుమని చెప్పెను మూడవసారి ఆయన యోహాను కుమారుడవైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగెను నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి ప్రభువా నీవు సమస్తము ఎరిగిన వాడవు నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను యేసు నా గొర్రెలను మేపుము నీవు యవనుడవై ఉండినప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకొని నీకిష్టమైన చోటికి వెళ్ళుచుంటివి నీవు ముసలివాడవైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను అతడు ఎట్టి మరణము వలన దేవుని మహిమపరచునో దాన్ని సూచించి ఆయన ఈ మాట చెప్పెను ఇట్లు చెప్పి నన్ను వెంబడించుమని అతనితో అనెను పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించినవాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకొని ప్రభువా నిన్ను అప్పగించువాడెవడని అడిగిన వాడునైన శిష్యుడు తమ వెంట వచ్చుట చూచెను పేతురు అతనిని చూచి ప్రభువా ఇతని సంగతి ఏమగునని యేసును అడిగెను యేసు నేను వచ్చి వరకు అతడుట నాకిష్టమైతే అది నీకేమి నీవు నన్ను వెంబడించుమనెను కాబట్టి ఆ శిష్యుడు చావడను మాట సహోదరులలో ప్రచురమాయను అయితే చావడని ఏసు అతనితో చెప్పలేదు కాని నేను వచ్చే వరకు అతడుట నాకిష్టమైతే అది నీకేమని చెప్పెను ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఇవి వ్రాసిన శిష్యుడు ఇతడే ఇతని సాక్ష్యము సత్యమని ఎరుగుదుము ఏసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు వాటిలో ప్రతిదానిని వివరించి వ్రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైననూ చాలదని నాకు తోచుచున్నది